ఈ ఛానల్ ద్వారా మనకి ఈ అవకాశము రావాలి అంటే మనం వేరే ఛానల్లో ఈటీవీ కానీ జెమినీ టీవీలో పోవాలంటే మనం ఏమి రాసుకున్నా కూడా వాళ్ళు మనల్ని చూపించారు. ఈ జవాబు ఛానల్ వల్ల మనం వికలాంగుల సమస్యలని బయట చెప్పుకోవటం అనేది చాలా మంచిది. ఈ విషయంలో అందరూ సహకరించి వికలాంగులు అందరూ ఈ జవాబు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సీను గారితో పరిచయాలు తుండి మన సమస్యలని తీర్చుకోండి. ఇంకోటి, మనకు ఎంప్లాయీస్ యూనియన్, తెలంగాణ ఎంప్లాయీస్ యూనియన్లో కేంద్రంలో చేసే ఉద్యోగస్తులు కూడా ఉంటారు. ఆ ఉద్యోగస్తులను కూడా కలుపుకోవాలి. రాష్ట్రంలోనే ఉన్న కేంద్రంలో ఉన్న ఉద్యోగస్తులందరూ రైల్వే కానీ, బ్యాంకర్స్ కానీ, అండ్ సర్వే ఆఫ్ ఇండియాలో కానీ, డిఫెన్స్లో కానీ వికలాంగులు జాబ్ చేస్తూ ఉంటారు. వాళ్ళని కూడా గ్యాదరింగ్ చేసి వాళ్ళ యొక్క సమస్యలను కూడా తెలుపజేయాలని హబీబ్ గారిని, లక్ష్మణ్ గారిని కోరుతున్నాను, నా తరఫున కోరుతున్నాను. వాళ్ళని ఒక్కసారి మీటింగ్ పెట్టి వింగ్ని అంటే తెలంగాణ స్టేట్లో కేంద్ర రాష్ట్ర వికలాంగుల ఉద్యోగాల సంఘాల నిర్మాణం అనేది చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే కేంద్రంలో ఉదాహరణకి బ్యాంక్ తీసుకున్నా కూడా చాలా బ్యాంకులో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బ్యాంకులో మేనేజ్మెంట్దే వాళ్ళది నడుస్తుంది. మన యొక్క పర్సంటేజ్ కూడా సరిగా నడపరు వాళ్ళు. ఉదాహరణకి మొన్ననే ఒకటి జరిగింది మా కెనరా బ్యాంక్లో. పంజాబ్ నేషనల్ బ్యాంక్ వాళ్ళు వికలాంగుల్ని ప్రమోట్ చేసేసారు, అంటే క్లర్కుల నుంచి ఆఫీసర్లుగా చేసేసారు డైరెక్ట్గా. కానీ మా కెనరా బ్యాంక్ వాళ్ళు ఏం చేశారంటే ఇంటర్వ్యూ పెట్టారు, ఎగ్జామ్ పెట్టారు, దాంట్లో హైదరాబాద్ రీజన్లో నలుగురిని పాస్ చేశారు. అది ఓ ఇద్దరు బ్లైండ్స్ని ఆల్రెడీ ఆఫీసర్ అయిన వాళ్ళు. ఇలాంటి సమస్యలని మనము ముందుకు తీసుకెళ్లి మేనేజ్మెంట్తో మాట్లాడటం కూడా మన యొక్క హబీబ్ గారిని, లక్ష్మణ్ గారిని కోరుతున్నాను. ఇంకోటి, మన సౌత్ సెంట్రల్ రైల్వేలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వికలాంగులకి ఒక కేంద్రంలో ఒక యాక్ట్ ఉంది, వాళ్ళు అనుకూలంగా ఉన్న పరిస్థితులను బట్టి జాబ్ ఇవ్వాలని, అంటే పని చేయాలి, పని చేపించాలి అనేది. కానీ వాళ్ళని ట్రాన్స్ఫర్లు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు. ఆ విషయం కూడా సీనియర్ దృష్టికి తీసుకొస్తున్నాను. ఆ విషయాల్లో కూడా కొంచెము మొబిలైజ్ చేసి ఆ జిఎం గారితో మన బ్యాంకర్స్ వాళ్ళతో డిస్కస్ చేసి ఒక యాక్ట్, ఇప్పుడు మన శైలజ మేడం గారు అన్నారు ఏదైనా సమస్య ఉంటే మాట్లాడి ముందుకు తీసుకొస్తారని. అలాగనే మన చైర్మన్ గారికి కూడా చెప్తున్నాను. ఆ చైర్మన్ గారు కూడా రాష్ట్రంలో ఉన్న ఉద్యోగస్తులే కాదు, కేంద్రంలో ఉన్న ఉద్యోగస్తులను కూడా ఒక దారికి తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన Javab టీవీకి ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Thank you.